ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఇంతకుముందు మన వీడియోలో ఏ లగ్నానికి ఏది శుభగ్రహం ఏది పాపగ్రహం అనేది మనము చర్చించుకున్నాం. అదేవిధంగా పరాశర మహర్షి రచించినటువంటి గ్రంథంలో ఒకటి నైసర్గిక శుభగ్రహాలు నైసర్గిక పాపులు అనే సబ్జెక్టు మీద ఈ వీడియో చేయాలనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. నైసర్గిక శుభగ్రహము నైసర్గిక పాపగ్రహాలను మనము ఇప్పటికీ కూడా అదే ఒక ఫార్ములాగా తీసుకొని, ఒక ఎగ్జాంపుల్ శని ఉన్నాడు, అరే నాకు శని పట్టిందిరా భయ్ అని చెప్పేసి ఇట్లా ఈ విధంగా అనుకోవడము, నాకు శనిలాగా తయారయ్యాను, నాకు శనిలాగా నా ఎంబడబడుతున్నాను, ఇలాగా శనేశ్వరుని మనము తక్కువ అంచనా వేసి తక్కువగా మనం చూడడం శనిదేవుణ్ణి అట్లా జరగడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే నైసర్గిక శుభులు ఉన్నది. నైసర్గిక శుభులు వారు గురుడు, శుక్రుడు. బేసిక్గా గురుడు శుభకార్యకులు కారకుడు, శుక్రుడు సంపద కారకుడు. కాబట్టి వీళ్ళ తత్వం, గురుడు తత్వము, శుక్రుడు తత్వము, బ్రాహ్మణ తత్వము, అండ్ గురుడు పురుషగ్రహము, శుక్రుడు స్త్రీగ్రహము. సో వీళ్ళ తత్వాలు అనుసరించి ఈ గురు శుక్రుల వర్ణం అనుసరించి మనము శుభగ్రహం అని చెప్పుకోవడం జరిగింది. ఈ శుభగ్రహాలు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గురుడు కానీ శుక్రుడు కానీ మూడం వచ్చింది అనుకోండి, శుక్ర మూడం కానీ గురు మూడం కానీ వచ్చింది అనుకోండి, ఆ టైంలో శుభగ్రహాలు శుభకార్యాలు అనేది జరగవు. అసలు శుక్రమూఢము గురుమూఢం అంటే ఏంటంటే రవిగ్రహానికి ఏ గ్రహమైనా దగ్గరగా వెళ్ళినప్పుడు ఆ మూడం అనేది ఏర్పడుతుంది. అంటే అక్కడ కంబస్ట్ అవుతుంది ప్లానెట్, దాని పవర్ అనేది కోల్పోతుంది. సో ఆ బలం అనేది ఉండదు కాబట్టి మనం శుక్రమూఢం గురుమూఢం అంటాం. అదేవిధంగా ఈ గురుడు శుక్రుడు నైసర్గిక శుభులుగా శ్రీ పరాశర మహర్షి గారు చెప్పడం జరిగింది, గురువు గారు. అయితే ఈ శుక్రుడు గురువు అనే గ్రహాలు బేసిక్గా శుభగ్రహాలే. ఎందువల్ల అంటే వీరి క్యారెక్టరిస్టిక్ అంటే శుక్రుడు వివాహకారకుడు, గురువు శుభకార్యాల కారకుడు, గురువు ధనకారకుడు, శుక్రుడు సంపద కారకుడు. వీళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ అనేది చాలా మంచివి. సో దానివల్ల వీటికి గుడ్ నేమ్ వచ్చింది, ఈ గ్రహాలకు గుడ్ నేమ్ వచ్చింది. అంతేగాని మన జాతకానికి వీళ్ళు మంచి చేస్తారు, మనకు గుడ్ ప్లానెట్స్, మనకు శుభగ్రహాలు, మనకు ప్రతి జాతకానికి అది శుభగ్రహాలు అని కాదు. శ్రీ గురుగారు పరాశర మహర్షి గారు చెప్పిన సూత్రము మనము డిఫరెంట్గా మనం ప్రతి జాతకానికి అనువుగా వేసుకొని మనము కొన్ని గ్రహాలను తిట్టడం కానీ, కొన్ని గ్రహాలను మనం పూజ చేయడం కానీ ఇలాంటివి జరగాల్సి వస్తుంది ఇప్పుడున్న కాలంలో. ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవ్రీ ప్లానెట్, ప్రతి ఒక్క గ్రహము దాని యొక్క క్యారెక్టర్ అనుసరించి మన జాతకంలో ఏమి ఇస్తుంది అనేది చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నైసర్గిక శుభగ్రహాలు మనం అనుకున్నాం, గురుడు కానీ శుక్రుడు నైసర్గిక శుభగ్రహాలు. పాపగ్రహాలను తీసుకున్నాం, రవి కానీ కుజుడు కానీ, అదేవిధంగా శని. ఇప్పుడు రవి కుజుడు క్షత్రియ వర్ణము, క్యారెక్టరిస్టిక్స్ వచ్చేసి అగ్నితత్వాలు ఉన్నాయి. అదేవిధంగా శని శుద్రవర్ణము ప్లస్ శుద్రుడు ఎగ్జాంపుల్ శని వాయుతత్వము, స్థిరగ్రహము, నపుంసక గ్రహము, ఇవన్నీ కూడా నేను చెప్పేటి జస్ట్ క్యారెక్టరిస్టిక్స్. అంతేగాని శని టోటల్ మన జాతకాన్ని అదే విధంగా చేస్తాడు, ఆ విధంగా ఉంచుతాడు అనేది కాదు ఇక్కడ. ఎగ్జాంపుల్ క్షీణచంద్రుడు, పూర్ణచంద్రుడు. ఇప్పుడు చంద్రుడు సామాన్యం, మధ్యమం అని చెప్పేసి మన పరాశర మహర్షి గురువు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా బుధుడు ఉదాహీనుడు, ఉదాసీనుడు, ఇట్లా ఈ విధంగా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మీరు చూసుకోవాల్సింది నైసర్గిక శుభులు శుభ పాపులు అనేది కేవలం వాటి యొక్క క్యారెక్టరిస్టిక్స్, వాటి యొక్క కారకత్వాలు మాత్రమే అనుసరించి ఈ విధంగా చెప్పడం జరిగింది. అంతేగాని ప్రతి ఒక్క జాతకానికి గురువు మీకు లగ్నంలో ఉన్నాడు, మీరు మొత్తం యోగకారకులు, మీరు మీ జీవితం బాగుంటుంది అనేది ఇక్కడ మీరు జనరల్ బుక్స్లో ఏ గ్రహం ఎక్కడ ఉంటుంది అనేది చూసి మనము డిసైడ్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి జాతకంలో ఇప్పుడు శని ఉన్నాడు, శని యోగకరంగా ఉంటే దాదాపు ధనికులైన వాళ్ళు ఉన్నారు, కోటీశ్వరులైన వాళ్ళు ఉన్నారు. ఆ శని వాటి యొక్క కారకత్వం మనిషిని డెవలప్మెంట్ ఆలస్యం చేయొచ్చు. ఒకవేళ శని యోగం ఉంటే ఖచ్చితంగా కోటీశ్వరం చేస్తుంది, కొంచెం ఆలస్యం అవ్వచ్చు, ఎందుకంటే శని ఆలస్యానికి కారకుడు. అదేవిధంగా గురువు ఉన్నాడు. ఇప్పుడు గురువు ఒక మన రోగస్థానం ఆరో భావ ఫలితాన్ని ఇస్తున్నాడు అనుకుందాం ఎగ్జాంపుల్. మన గురువు ఏమిస్తుండు? ఆరో భావ ఫలితాన్ని ఇస్తుండు. గురువు చేసే పని ఏంది? శుభకార్యం చేసి అంటే శుభకార్యానికి కారకుడు. అంతేగాని రోగం విషయంలో ఏం చేస్తాడు? అక్కడ ఎక్స్టెన్షన్ ఇస్తాడు. అంటే మనకి ఏది ఉన్నా కూడా దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తాడు, అటు ఎక్కువ చేస్తాడు అన్నట్టు. రోగమును ఎక్కువ చేస్తాడు. ఒకవేళ ఐదో భావాన్ని కనెక్ట్ అయితే రికవరీ ఉంటుంది. ఇట్లా వాటి యొక్క స్వభావాన్ని బట్టి పాపులు శుభులు అనే కాన్సెప్ట్ వచ్చింది. ఓన్లీ వాటి యొక్క వర్ణము, వాటి యొక్క క్యారెక్టర్, వాటి యొక్క తత్వాలను బట్టి మాత్రమే వచ్చింది. అంతేగాని ప్రతి ఒక్క జాతకానికి గురుడు మంచోడు, శుక్రుడు మంచోడు, శని పాపి, కుజుడు పాపి, రవి పాపి, మన గ్రహాలకు రారాజు అయినటువంటి సూర్యుడిని మనం పాపిగా ఇప్పుడు కొలుసుకోవడం జరుగుతుంది. అంతేగాని ఇప్పుడు ఈ సూర్యుడు మనకు రారాజు, అలాంటి రాజుని, అలాంటి రవిగ్రహాన్ని మనం ఈరోజు పాపత్వంగా చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు కేవలం నైసర్గిక శుభులు పాపులను జస్ట్ కేవలం వాటి యొక్క ఒక క్యారెక్టరిస్టిక్స్ వరకే మీరు చూసుకోండి. అంతేగాని మీరు టోటల్గా వాటి జాతకానికి అప్లై చేయకండి. ఇది చాలా వరకు పొరపాటు చేస్తున్నది. ఇప్పుడు వేదికలో చాలామంది కూడా చాలా వరకు కూడా కొంతమందికి జాతకాల వచ్చే దోషాలను వీటికి శుభగ్రహం పాపగ్రహం లింక్ చేయడం జరుగుతుంది. మనకు ఆ జాతకానికి అసలు ఆ గ్రహం ఏమిస్తుంది, ఆ గ్రహం మనకి ఎన్నో అధిపతి, ఏ ఇంట్లో ఉన్నాడు, ఏ ఫలితాలు ఇస్తుంది అనేది పూర్తిగా విశ్లేషణ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకటి ఎగ్జాంపుల్, ఒక మానవుడు మంచి వ్యక్తా చెడు వ్యక్తా అని మనం డిసైడ్ చేయడానికి ఏం లేదు. సిచ్యువేషన్ బట్టి మనిషి మంచోడు కావచ్చు, చెడ్డోడు కావచ్చు. అలాగే ఏ గ్రహమైనా నవగ్రహాలు ఉన్నాయి కదా మనకు, నవగ్రహాలు కూడా మనకి ఏ భావానికి కనెక్ట్ అయ్యారనేదో ఆ భావానికి ఆ రిజల్ట్ ఇస్తారు. అంటే సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే మంచి చేస్తారు, చెడు చేస్తారు. నవగ్రహాల ఫలితాలు అలా ఉంటాయి. అంతేగాని కొన్ని గ్రహాలు మంచి చేస్తే కొన్ని గ్రహాలు చెడు చేస్తే అని ఏం లేదు. శ్రీమన్ తిరుమల నల్లని చక్రవర్తుల వెంకట వరదాచార్యులు గారు గురువు గారు సప్రమాణ జ్యోతిష్యం ద్వారా ఒక మంచి కాన్సెప్ట్, లగ్నం ద్వారా శుభగ్రహాలు ఏంటి పాపగ్రహాలు ఏంటి అని మనకు సూచిగా కరెక్ట్గా మనకి ఈరోజు చెప్పడం జరిగింది. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు అది ప్రస్తావన చేశా. అది కూడా ఆ శుభులు పాపులు అనే గ్రహాలు కూడా మనకు ఏ భావంలో ఉన్నారు, ఎలా ఉన్నారు అనేది విశ్లేషణ పూర్తిగా మనం ముందు ముందు వీడియోలు తెలుసుకుంటాము. ఏది గ్రహం మనకు ఏమి ఇస్తుంది, ఏ గ్రహం మనకు ఇబ్బంది పెడుతుంది అనేది కూడా తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించిన వ్యవస్థలు కానీ పరిహారాలు కానీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాహుకేతుల విషయం మీద రాహుకేతులు ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహ ఫలితాలు ఇస్తారు ఎక్కువ. వాటికి స్వతహాగా వాళ్ళకు ఒక భావాలు కానీ రాశులు కానీ వాళ్ళ కారకత్వాలు కానీ, కారకత్వాలు ఉన్నాయి, బట్ ఏంటంటే వాడు సొంతగా పనిచేయలేవు. వాళ్ళు ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహంలాగా మారడము అలా ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా నైసర్గిక శుభులు పాపులు అనే కాన్సెప్ట్ మీకు కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. కాకపోతే నేను లాస్ట్ ఫైనల్ చెప్పేది ఏంటంటే ఈ శుభులు పాపులు అనేది జాతకానికి సంబంధం లేదు. కేవలం వీటి యొక్క తత్వాలు అనుసరించి మాత్రమే, క్యారెక్టరిస్టిక్స్ అనుసరించి మాత్రమే, వీటి యొక్క తత్వాలు అనుసరించి మనం అట్లా డిసైడ్ చేసాం. పరాశర మహర్షి గురువు గారు కూడా అదే చెప్పారు. అంతకు మించి మన జాతకాన్ని ఓవరాల్గా అవి మంచి చెడు చేస్తే అని చెప్పేసి ఎక్కడ కూడా మనకు చెప్పలేదు. ముందు ముందు వీడియోలో మీరు గ్రహాలకు సంబంధించి కానీ క్యారెక్టరిస్టిక్స్ అని, అదే భావాలకు సంబంధించి, అలాగే రాశులకు సంబంధించి, అలాగే మన నక్షత్రాలకు సంబంధించి ప్రతి ఒక్క దానికి ఒక క్యారెక్టరిస్టిక్స్, ఒక తత్వం అనేది ఉంటుంది. అవి మనకు వచ్చే ముందు ముందు వీడియోలు అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా మేము తెలియజేయాలనుకుంటున్నాం. మన ఛానల్లో వినాయక చవితి నుంచి వినాయకుని ఆశీస్సులతోని మేము ఇదే ఛానల్లో డైలీ రాశి ఫలాలు అంటే లగ్న ఫలాలు, లగ్నం నుంచి మేము డైలీ పంచాంగం, డైలీ ఫలాలు చెప్పడం జరుగుతుంది. సో వీడియో మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ రూపంగా అడగండి, మీకు అర్థమయ్యేలాగా షార్ట్స్ రూపంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కానీ షేర్ కానీ చేయండి. మీరు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you.